శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? మధురకి రాజు కంసుడు. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టము. ఆమెకి పెళ్లి వయసు రావడంతో వసుదేవుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. అప్పగింతలకి బయటికి రాగానే ఆకాశమంతా మబ్బులతో నిండిపోయి ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆకాశవాణి కంసుడితో ఇలా అంటుంది: ఓ కంస, నీ చెల్లికి పుట్టబోయే 8వ సంతానం చేతుల్లో నీ చావు రాసి పెట్టింది. నీ మరణం ఆ విష్ణువు నిర్ణయించాడు అని చెబుతుంది. కంసుడికి ప్రాణభయం మొదలయ్యి తన చెల్లి దేవకిని చంపబోతుండగా వసుదేవుడు అడ్డుపడి, మాకు పుట్టబోయే సంతానం నీకు అప్పచెపుతాను, దేవకిని వదిలేయి బావా అని వేడుకుంటాడు. సరే అని వీళ్ళిద్దరిని కారాగారంలో బంధించమంటాడు. అలా కొన్ని నెలల తరువాత దేవకి గర్భవతి అయి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. మాట ఇచ్చినట్లే వసుదేవుడు ఆ బిడ్డను తీసుకుని కంసుడి దగ్గరికి వెళతాడు. బావా, 8వ సంతానం వలన కదా మీ ప్రాణాలకి ముప్పు, ఈ బిడ్డ నీకేం చేసింది, వీడిని వదిలేయి బావా అని వేడుకుంటాడు. కంసుడు కూడా ఇది కూడా నిజమే కదా అనుకుని వదిలేస్తాడు. కానీ నారదుడు అక్కడికి వచ్చి, ఏమో ఏ సంతానము నిన్ను చంపబోతుందో ఎవరికి తెలుసు అని అనుమానం పెడతాడు. కంసుడు ఆ బిడ్డని పట్టుకుని నేలకు విసిరి కొట్టి చంపేస్తాడు. అలా 7 మంది బిడ్డలను చంపేస్తాడు. 8వసారి దేవకి గర్భవతి అవుతుంది. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యి, మీరు ఏమీ భయపడకండి, ఈ కంసుడిని చంపడానికి నేనేమి బిడ్డలాగా జన్మిస్తాను. నేను జన్మించగానే నన్ను గోకులంలో ఉన్న మీ స్నేహితుడైన నందుడి ఇంట్లో వదిలేసి అక్కడ వాళ్ళకి పుట్టిన బిడ్డని ఇక్కడికి తీసుకుని రా అని వసుదేవుడికి చెప్పి వెళ్లిపోతాడు. కొంత సమయానికి కృష్ణుడు దేవకికి జన్మిస్తాడు. అందరి పిల్లలలాగా కాకుండా పుట్టగానే నవ్వుతూ వాళ్ళనే చూస్తూ ఉంటాడు. కృష్ణుడు పుట్టినప్పటి నుండి ఆగకుండా ఘోరమైన తుఫాను, ఉరుములు, మెరుపులతో వర్షంతో కూడిన పిడుగులు పడుతూ ఉంటాయి. వసుదేవుడు కృష్ణుడిని ఒక బుట్టలో పెడతాడు. వెంటనే ఆ కారాగారం తలుపులు వాటి అంతటా అవే తెరుచుకుంటాయి. భటులు కూడా అందరూ మైకంతో నిద్రపోతారు. కంసుడు కూడా నిద్రపోతాడు. ఆ బుట్టని తల మీద పెట్టుకుని సముద్రం వైపు వెళతాడు. గోకులానికి వెళ్ళాలి అంటే ఈ పెద్ద సముద్రం దాటి వెళ్ళాలి. వసుదేవుడు ఏమీ ఆలోచించకుండా ఓం నమో భగవతే వసుదేవాయ నమః అంటూ సముద్రంలో నడుచుకుంటూ వెళతాడు. ఆ వర్షము నీరు కృష్ణుడి ముఖం మీద పడడం చూసిన వాసుకి సర్పం అక్కడికి వచ్చి ఒక గొడుగులాగా పడగ విప్పి వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటాడు. సముద్రుడు ఒక్కసారి అయినా కృష్ణుడి కాలు తాకాలి అని ఉప్పొంగుతూ ఉంటాడు. ఒక్కసారి కృష్ణుడి పాదాలని తాకగానే ఆ సముద్రం 2 భాగాలుగా విడిపోయి వసుదేవుడికి దారి ఇస్తుంది. అలా ఎంతో కష్టపడి వసుదేవుడు కృష్ణుడిని తీసుకుని గోకులానికి వచ్చి యశోదాదేవి ప్రక్కన పడుకోబెడతాడు. ఇలా కృష్ణుడు జన్మించిన ఈ రోజుని మనం ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి లాగా జరుపుకుంటున్నాం. ఆ తరువాత ఏం జరిగింది, కంసుడు ఏమయ్యాడు, దుర్గాదేవి కంసుడిని ఎలా బెదరగొట్టిందో తెలుసుకోవాలి అంటే మా ఛానల్లో పెద్ద వీడియో పెట్టాము, చూసేయండి. కృష్ణుడు అంటే మీకు ఇష్టమా? ఉంటే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.